Yeah, welcome back depressed voice. అయితే మీకు ఇవాళ మీరేమిట్లో అనే పుస్తకంలో దేవుడి పెళ్ళామని ఒక కవిత ఉంది, మద్దూరు నగేష్ బాబు రాసింది. అయితే కవిత పేరు దేవుడి పెళ్ళాం. దేవుడి పెళ్ళాం అంటే మీకు ఇప్పటికీ అర్థమైపోయి ఉండాలి. మన కొన్ని కొన్ని ఊర్లలో రకరకాల పేర్లలో పిలుస్తూ ఉంటారు. అదేంటంటే జోగిని అని, బసవిని అని, మాతంగి అని, సో ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. అయితే వీటి వల్ల ఏం చేస్తారంటే ఈ ఆడవాళ్ళని దేవుడికి పెళ్ళాంగా అర్పించేస్తారు. చిన్నప్పుడే వాళ్ళకి తెలివి ఉండదు, అంటే చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళకి అంత తెలివి కూడా వచ్చి ఉండదు, మెచ్యూరిటీ. సో అటువంటి టైంలోనే ఆ చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళని దేవుడికి అర్పించేస్తారు, దేవుడి పెళ్ళాంగా. ఆ తర్వాత వీళ్ళు ఎవడైతే అర్పిస్తారో ఆ గ్రామ పెద్దలు కానీ ఆ ఊరి పెద్దలు కానీ కట్టుబాట్ల పేరు మీద చిత్రహింసలు చేసి ఆ తర్వాత ఆ జోగిని అనేట ఆమెకు పిల్లలు పుట్టడం పుట్టడం ఆ తర్వాత ఆమె పుట్టిన పిల్లలకు తండ్రి ఎవరో చెప్పుకోలేని పరిస్థితులు. ఇంకా కాస్త ముందుకు ఆలోచిస్తే వాళ్ళు తినటానికి కూడా వాళ్ళు అడుక్కొని వచ్చి అడుక్కున్న తర్వాత ఏమన్నా పెడతారో అవి మాత్రమే వండుకొని తినే పరిస్థితులు ఉన్నాయి. ఇప్పటికి కూడా దాదాపు మారుమూల ప్రాంతాలలో ఇవి ఉన్నాయి. వీటి మీద ప్రత్యేక చట్టాలు వచ్చినా కానీ, అవగాహన కార్యక్రమాలు చేస్తున్నా కానీ ఇప్పటికీ కొన్ని మారుమూల ప్రాంతాల్లో ఇప్పటికీ ఉన్నాయి. సో దానికి సంబంధించి దేవుడి పెళ్ళాం అనే ఒక కవిత మద్దూరు నగేష్ బాబు గారు రాశారు. అది దేని గురించి రాశారంటే ఒక మహాదేవమ్మ అనే మాతంగి గురించి రాయడం జరిగింది. ఇందులో చూద్దాం ఇందులో ఏముందో. కవిత పేరు దేవుడి పెళ్ళాం. ఏంది బాబు అట్టా సూత్తారు, అప్పుడే మర్చిపోయారా? ఏంది బాబు అట్టా సూత్తారు, అప్పుడే మర్చిపోయారా? నేనయ్యా సజ్జలగూడెం మహాదేవమ్మని. మీరు పురులు గాదెలు గొడ్రాళ్ళైతే జుట్టు ఇరబోసుకొని వేపముండలు కట్టుకొని వీధి వీధినా సిందేసుకుంటూ తిరిగి నా బండబతుకుని చూపించి మబ్బుల్ని కరిగించి మీ నెర్రలిచ్చిన పొలాలకి వానలు మోసుకొచ్చానే ఆ బసవిని బాబు. నేనయ్యా సజ్జలగూడెం మహాదేవమ్మని. మీ పురులు గాదెలు గొడ్రాళ్ళైపోతే జుట్టు ఇరబోసుకొని వేపముండలు పట్ కట్టుకొని వీధి వీధినా సిందేసుకుంటూ తిరిగి నా బండబతుకును చూపించి మబ్బుల్ని కరిగించి మీ నెర్రలిచ్చిన పొలాలకి వానలని మోసుకొచ్చానే ఆ బసవిని బాబు. మీ మీ పడక పాదల మీద నన్ను బుగ్గి చేసింది సాలక నా నేల గుడిసెను కూడా తగలబెట్టారు, గుర్తుందా? సంసారపు బతుకు బండి సంసారపు బతుకు నుండి నన్ను వెలేసింది సాలక ఎదురు తిరిగానని ఊరు నుండి వెలేశారు చూశారు. మూడు రూపాయల బాకీ వంకతో పట్ట పగలు పబ్లిక్గా ఒక ఆడదాన్ని దాని కొడుకు ముందే చెరిచారే ఆ మహాదేవమ్మని బాబు.
మీ పడక పాడెల మీద నన్ను బుగ్గి చేసింది చాలక నా నేల గుడిసెను కూడా తగలబెట్టారు గుర్తుందా? సంసారపు బతుకుబండి నుండి సంసారపు బతుకు నుండి నన్ను వెలేసింది చాలక ఎదురు తిరిగానని ఊరు నుండి వెలేశారు చూశారు. మూడు రూపాయల బాకీ వంకతో పట్ట పగలు పబ్లిక్గా ఒక ఆడదాన్ని దాని కొడుకు ముందే చెరిచారే ఆ మహాదేవమ్మని బాబు. అవమానం తప్ప అజలేని దాన్ని, పరాభవం తప్ప పజలేని దాన్ని, తొంభై కోట్ల మంది దేవుళ్ళున్న ఈ దేశంలో దేవుడి పెళ్ళాన్ని నాయనా. అవమానం తప్ప అజలేని దాన్ని, పరాభవం తప్ప పజలేని దాన్ని, తొంభై కోట్ల మంది దేవుళ్ళున్న ఈ దేశంలో దేవుడి పెళ్ళాన్ని నాయనా. ఆడదానిగా పుట్టడం, అది ఊరెలపటి ఆడదానిగా పుట్టడం వంద పిల్లుల్ని చంపినంత పాపం అని తెలియదు తండ్రి. తెలిస్తే మా యమ్మ పేగుతోనే ఉరిబోసుకునేదాన్నే. మాకు ముక్కు ముఖం సక్కరంగా పుట్టడం కానీ మీ పిల్లాళ్ళలాగా, మీ సెల్లెళ్ళలాగా, మీ ఆడకూతుళ్ళలాగా మేము రైస్రాళ్ళయి మా రొమ్ము కట్టు ములుగు ములుగు సట్టం ఇప్పారటం కానీ శ్రీరాముణ్ణి కట్టుకున్నంత పాతకం అని తెలియదు బాబా. తెలిస్తే నా మానానికి వాతలు పెట్టుకోనైనా కాపాడుకునేదాన్ని. ఆడదానిగా పుట్టడం, అది ఊరెలపటి ఆడదానిగా పుట్టడం వంద పిల్లుల్ని చంపినంత పాపమని తెలియదు తండ్రి. తెలిస్తే మా యమ్మ పేగుతోనే ఉరిబోసుకునేదాన్నే. మాకు ముక్కు ముఖం సక్కరంగా పుట్టడం కానీ మీ పిల్లాళ్ళలాగా, మీ సెల్లెళ్ళలాగా, మీ ఆడకూతుళ్ళలాగా మేము రైస్రాళ్ళయి మా రొమ్ము కట్టు ములుగు సట్టం ఇప్పారటం కానీ శ్రీరాముణ్ణి కట్టుకున్నంత పాపమని తెలియదు బాబా. తెలిస్తే నా మానానికి వాతలు పెట్టుకోనైనా కాపాడుకునేదాన్నే. పిచ్చిదాన్ని బాబు, అభం శుభం తెలియని దాన్ని. శివరాత్రి జాగారంలో అయ్యగోరి ఒంట్లోకి దేవుడెందుకు దూరిండో నా ఒంట్లోకి జొరబడి నా ఒంట్లోకి జొరబడిందాకా అర్థం కాని దాన్ని. దసరాకి దొర నాకు కోకారైకే ఎందుకు పెట్టిండో వాడు నా గుడ్డలూడదీసిందాకా తెలుసుకోలేకపోయిందాన్ని. పిచ్చిదాన్ని బాబు, అభం శుభం తెలియని దాన్ని. శివరాత్రి జాగారంలో అయ్యగోరి ఒంట్లోకి దేవుడెందుకు దూరిండో వాడు నా ఒంట్లోకి జొరబడిందాకా అర్థం కాని దాన్ని. దసరాకి దొర నాకు కోకారైక ఎందుకు పెట్టిండో వాడు నా గుడ్డలూడదీసిందాకా తెలుసుకోలేకపోయిందాన్ని. పాలవాసనైనా పోనీ మీ పిల్లగాడికి అది ఉచ్చకే కాదు ఇంకోకందుకని తెలిసినాడు నా గుడిసె తడికే ఎందుకు నెట్టిందో రచ్చించు భగవంతుడా అని కాళ్ళ మీద పడితే వగిసిలో ఉండావు ఇదే సందు సంపాదించుకోమని ఆ ఊరి పెద్ద ఎట్టా కూసిండో.
విన్నారా? పాలవాసనైనా పోని మీ పిలగాడికి అది ఉచ్చకే కాదు ఇంకోకందుకని తెలిసినాడు నా గుడిసె తడికే ఎందుకు నెట్టిందో రచ్చించు భగవంతుడా అని కాళ్ళ మీద పగబడితే వయసులో ఉండావు ఇదే సందు సంపాదించుకోమ్మని ఆ ఊరి పెద్ద ఎట్టా కూసిండో. ఎక్కడైనా సంపుకోవటంతో తీరే కచ్చలు నా దగ్గరికి వచ్చేసరికి రెండు కాళ్ళ మధ్య కోడి ప కోడి పందేలు ఎందుకు అవుతున్నాయో ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. ఎక్కడైనా సంపుకోవటంలో తీరే కచ్చలు నా దగ్గరికి వచ్చేసరికి రెండు కాళ్ళ మధ్య కోడి పందేలు ఎందుకు అవుతున్నాయో ఇప్పుడిప్పుడే అర్థమవుతా ఉంది. ఓరే ఐరావతాల్లారా, కామధేనువుల్లారా, తల్లులకే మొగుళ్ళవుతున్న మను సంతానాల్లారా. ఒరే ఐరావతాల్లారా, కామధేనువుల్లారా, తల్లులకే మొగుళ్ళవుతున్న మను సంతానాల్లారా, మానం అంటే కడుక్కొని సరిపెట్టుకునేదాన్ని ఈ సినిగిపోయిన రైకనెక్కడి నుంచి తెచ్చుకునేదిరా. కుచ్చినరాల పోటైతే ఎట్టాగో తట్టుకునేదాన్ని, నా రొమ్ము పీకల్నే కొరికేసినావే, నా పిల్లగాడికి పాలెట్టా కుదిపేదిరా. ఈ నొప్పులకి నా పెద్ద పేనానికే మోసం వస్తే రేపు నా బిడ్డలకి కూడుబెట్టే దిక్కెవుర్రా నా బట్ట. మరొక్కసారి, ఒరే ఐరావతాల్లారా, కామధేనువుల్లారా, తల్లులకే మొగుళ్ళవుతున్న మను సంతానాల్లారా, మానం అంటే కడుక్కొని సరిపెట్టుకునేదాన్ని ఈ సినిగిపోయిన రైకనెక్కడి నుంచి తెచ్చుకునేదిరా. కుచ్చినరాల పోటైతే ఎట్టాగో తట్టుకునేదాన్ని, రొమ్ము పీకల్నే కొరికేసినావే, నా పిల్లగాడికి పాలెట్టా కుడిపేదిరా. ఈ నొప్పులకి నా పెద్ద పానానికే మోసం వస్తే రేపు నా బిడ్డలకి కూడిబెట్టే దిక్కెవుర్రా నా బట్ట. ఇది దేవుడి పెళ్ళాం అనే కవిత. జోగినీల బతుకులు ఎంత దీనాతి దీనంగా ఉంటాయో ఈ కవిత చదివితే ఆ వెనక ఉండే రోతనా కొడుకుల జీవితాలు, వాళ్ళు పెట్టే ఆ కథలు, అవన్నీ వాళ్ళు వాళ్ళ వల్ల భరించే ఈమె జీవితం అంతా మనకు ఒక్క ముక్కలో అర్థమైపోతుంది. ఈ యొక్క కవిత చాలా వాళ్ళ జీవితాన్ని అర్థం చేసుకోవడానికి అద్భుతమైన కవిత. ఎంత బాగా చెప్పిండు. పిచ్చిదాన్ని బాబు, అభంశుభం తెలియని దాన్ని, శివరాత్రి జాగారంలో అయ్యగారికి ఒంట్లోకి దేవుడెందుకు దూరిండో వాడు నా ఒంట్లోకి జొరబడిందాకా అర్థం కాని దాన్ని, దసరాకి దొర నాకు కోకారైకే ఎందుకు పెట్టిండో వాడు నా గుడ్డలూడదీసిందాకా తెలియని దాన్ని, నిజంగా అసలు చాలా క్లియర్గా చెప్తున్నాడు. శివరాత్రి రోజు అయ్యగారి ఒంట్లోకి దేవుడు ఎందుకు దూరిండో వాడు నా ఇంట్లోకి వాడు నా ఒంట్లోకి దూరిన దాకా నాకు తెలియదు. మొన్న పండుగకు దొరగారు నాకు కోకరాకి ఎందుకు ఇప్పించిండో వాడు నా గుడ్డలు ఇప్పిందాకా నాకు తెలియదని. అంటే ఎంత దారుణమైన దీనమైన జీవితాలు. మానం అంటే కడుక్కొని సరిపెట్టుకునేదాన్ని రారే, ఈ చినిగిన రైక ముక్క అంటే కొనుక్కోవడానికి డబ్బులు లేవు, ఈ చినిగిన రైక ముక్క నేను ఎట్లా రా నేను ఎట్లా కొనుక్కునేదిరా, మానం అయితే నేను ఎట్లనో గట్ల కడుక్కునేదాన్ని, నువ్వు చెరిపేసినవేమో కానీ ఈ నువ్వు కూర్చున్న మా నా నువ్వు నా మీద పడుకున్న నరాల పోటు నేను ఎట్లనన్నా తట్టుకుంటుంటే కానీ నువ్వు నా ఎదలనున్న ఆ రొమ్ము పీకల్నే కొరికేసినావు కదా, రేపటి నుంచి నా బిడ్డకు పాలెట్లా రాబట్టేది అని తీవ్రమైన ఆవేదన ఇక్కడ చదువుతుంటేనే మనకు తెలుస్తుంది. ఇది దేవుడి పెళ్ళాం అనే కవిత మీరేమిట్లో అనే పుస్తకం నుంచి. నచ్చితే like and share and subscribe.